Hello friends, welcome to Siri Foods. Perfect కొలతలతో ఎండలో పెట్టాల్సిన పని లేకుండా ఇంట్లోనే కేవలం పది నిమిషాల్లో చాలా రుచిగా ఉండి మూడు నెలల పాటు నిల్వ ఉండే టొమాటో పచ్చడిని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టొమాటో పచ్చడి కోసం ముందుగా అర కేజీ టమాటాలను తీసుకుంటున్నానండి. ఈ టొమాటోలు ఎంచుకునేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉండి ఎర్రగా ఉన్న పండ్లని తీసుకోవాలి. ఇలా టొమాటోలను శుభ్రంగా కడిగి కాటన్ బట్టతో తుడుచుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో కొలుచుకుంటున్నాను. మూడు గ్లాసుల టొమాటో ముక్కలు అయ్యాయి. అదే గ్లాస్ తోటి అర గ్లాసు చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండుకి పిక్కలు, తొక్కలు అలాగే ఈనెలు ఉంటాయి కదా, అవన్నీ ఏమీ లేకుండా నీట్గా తీసేసి శుభ్రం చేసుకుని తీసుకోవాలి. ఇలా టొమాటో ముక్కల్ని చింతపండుని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి అది వేడయిన తర్వాత మనం కట్ చేసుకున్న టొమాటో ముక్కలను వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా వేసేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే టొమాటో ముక్కలు చింతపండు కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు ఉప్పును కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ కారం, ఉప్పు అన్నీ కూడా ఒకే గ్లాసు కొలుచుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసేసి పసుపు, ఉప్పు టొమాటో ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకుని మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టొమాటో ముక్కలు మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత మనం మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. టొమాటోలు గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా గుజ్జులా అవుతాయి. మధ్యలో చిన్న చిన్న ముక్కల్లా ఉండిపోతే వాటిని మనం గరిటెతోటి మెదిపేసుకోవచ్చు. ఈ విధంగా గుజ్జు అనేది కాస్త లూజ్గానే ఉండాలండి, బాగా చిక్కబడిపోనివ్వకండి. ఈ టైంలో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ టొమాటో చింతపండు గుజ్జుని బాగా చల్లారనివ్వాలి. దీనికి మూత పెట్టేసి ఈ మూతని కాస్త గ్యాప్ వచ్చేలా పెట్టి దీన్ని పక్క నుంచి చల్లారనివ్వండి. ఇప్పుడు మరలా స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకుని ఆవాలు, మెంతులు వేయించుకుందాము. ఈ ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ మెంతులను వేసి వేయించుకోండి. మెంతులు చాలా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మెంతులు సరిగా వేగకపోతే చేదు వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. మెంతులు వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత తెల్లగా అయ్యి కాస్త చిటపట్లాడిపోతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని మెత్తని పొడిలాగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు మనకి ఈ టొమాటో గుజ్జు అనేది కాస్త గోరువెచ్చగా ఉన్న టైంలో ఈ ఆవాలు మెంతులు పొడిని వేసేసుకోవాలి. అర గ్లాసు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ టొమాటో గుజ్జు అంతా కూడా బాగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ఈ టొమాటో కారం కలిపిన గుజ్జునంతా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది కదా. దీనికి పోపు పెట్టుకుంటే మనకి మొత్తం టొమాటో పచ్చడి అంతా కూడా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పోపు పెట్టడానికి మరలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని ముప్పావు గ్లాసు పల్లీ నూనెను వేసుకోవాలి. పచ్చళ్ళకి పల్లీ నూనె చాలా రుచిగా ఉంటుంది. అది వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు చిటపట్లాడాక ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు వేసి అవి వేగాక ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక మూడు ఎండుమిరపకాయలని వేసుకుని వేగనివ్వాలి. ఈ పోపు గింజలన్నీ బాగా వేగి వెల్లుల్లి కూడా బాగా వేగింది అనుకున్న తర్వాత ఒక మూడు రెబ్బల కరివేపాకుని ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు అయితే పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా పోపు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పోపు సగం వరకు చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా కంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని దీంట్లోకి వేసేసుకుని ఈ పోపు నూనె పచ్చడిలోకి బాగా కలిసేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం పోపులో వేసి బాగా కలిపేసుకుంటే మనకి టొమాటో పచ్చడి తయారైపోయిందండి. ఈ టొమాటో పచ్చడి మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని నిల్వ చేసుకుంటే ఇది చక్కగా ఏమాత్రం పాడవకుండా మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు తయారు చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.